ఇంకా అట్లనే నా కోసం స్పెషల్ అంటున్నావు, ఇంకా వేరే వాళ్ళకు కూడా పెడుతున్నావు కాబట్టి చాలా మంచి పని చేస్తున్నావు.
ఇక ఇవి రెండు తీసుకొని అయితే మన తాత దగ్గరికి అయితే వెళ్తున్నా ఇస్తామని. మంచిగా తిను, అది బిర్యానీ, వెజ్ బిర్యానీ. ఓకే తాత. ఒరే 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 ఒరే, జబర్దస్త్ బ్రో చేసిన పనులు అయితే ఇవి. మేమైతే మన వెజ్ బిర్యానీ తయారు చేస్తున్నాం. అంటే టమాటా ఇంకా వంకాయ ఇంకా మిర్చి. ఫైనలీ నా 2K followers అయితే కంప్లీట్ అయినాయి. ఆ 2K followers complete అయినందుకు నేను మన ఫుడ్ డొనేషన్ అయితే చేస్తున్నా. అయితే ఈ ఫుడ్ డొనేషన్లో నేను ఏమేం చేస్తానో ఈ వీడియో ఎండ్ వరకు చూడండి, మీ అందరికీ చూపిస్తా. చూసేద్దాం చలో. అయితే ఫస్ట్ ఫుడ్ డొనేషన్ కోసం మా మమ్మీ దగ్గర అయితే డబ్బులు తీసుకుంటున్నా. ఈ మమ్మీ. ఇక ఇప్పుడు ఫస్ట్ మేము మన మార్కెట్కి అయితే వెళ్ళాలి సామాన్ కోసం. బుర్దాల నుంచి బండి తీసుకొని మార్కెట్కి అయితే వెళ్తున్నా. ఫస్ట్ అయితే మేము మన రహమత్ బ్రో దగ్గరికి అయితే వచ్చినాం. హాయ్ రహమత్ బ్రో. ఇక నేను ఇంకా మన రహమత్ బ్రో మేము ఇద్దరం కలిసి మన మార్కెట్కి అయితే బయలుదేరినాం. మళ్ళీ మన మార్కెట్కి అయితే మేము వచ్చేసాం. మేమైతే మన వెజ్ బిర్యానీ తయారు చేస్తున్నాం. వెజ్ బిర్యానీ కోసం ఏమేమి కావాలో నాకు అస్సలకి ఐడియా లేదు. అయితే మా మమ్మీకి కాల్ చేసి అడుగుతాం. ఒక ఆంటీ దగ్గరికి అయితే వచ్చినాం. ఆంటీ టమాటా ఇంకా వంకాయ ఇంకా మిర్చి మూడు ఐటమ్స్లు అయితే తీసుకుంటాం. అదిగోండి, ఇక్కడైతే టమాటా ఇంకా మిర్చి తీసుకున్నా, వంకాయ ఇంకా క్యారెట్ లేదు. నేను వేరే షాప్కి అయితే వచ్చేసిన. అన్న క్యారెట్ ఇంకా వంకాయ.
ఎస్.
ఫైనల్లీ ఇక్కడ క్యారెట్ ఇంకా వంకాయ తీసుకున్నాం. ఇవి తీసుకొని మేమైతే వేరే షాప్కి వెళ్తున్నాం బఠానీల కోసం. ఇక్కడ ఇవి తీసుకొని కచ్చా బఠానీల కోసం అయితే వెతుకుతున్నాం మార్కెట్లో, ఎక్కడ దొరుకుతలేవు. ఇగో ముందు ఒక షాప్ అయితే కనిపించింది, వెళ్ళి అడుగుదాం. ఇగో ఇక్కడైతే కచ్చా బఠానాలు అయితే కనిపించింది. ఇక ఇక్కడైతే కచ్చా బఠానాలు తీసుకున్నాం బిర్యానీ కోసం. రహమత్ బ్రో పట్టుకో ఇవి. ఫైనల్లీ ఒక్క ఐటమ్ అయితే దొరకలే, మన ఆలు, మన పొటాటో. ఇగో ఈ షాప్లో అయితే మన పొటాటో ఇంకా ఉంది. ఒక కిలో ఆలుగడ్డ ఇంకా తీసుకుందాం. ఈ మార్కెట్లో అన్నీ తీసుకొని ఇంటికి అయితే బయలుదేరుతున్నాం. ఇంటికి వెళ్ళే దారిలో నాకు గుర్తొచ్చింది నూనె ప్యాకెట్ ఇంకా తీసుకోవాలని. అయితే మేము వచ్చినాం కిరాణం దుకాణంకి. ఎంత అన్న నూనె ప్యాకెట్? మళ్ళీ నూనె ప్యాకెట్ ఇంకా తీసుకున్నాం. ఇక లాస్ట్ ఒక్క ఐటమ్ తీసుకొని ఇంటికి అయితే బయలుదేరాలి. రహమత్ బ్రో డిక్కీలో వేసి, ఓహో ఆల్రెడీ డిక్కీలో చాలా సామాన్లు ఉన్నాయి. తీసే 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 రహమత్ బ్రో తీసే, నేను చెప్తా. ఇక మన రహమత్ బ్రో అయితే నాకు ఫుల్ సపోర్ట్ చేస్తుంది ఇప్పుడు. ఇక ఫైనల్లీ లాస్ట్ ఒక్క ఐటమ్ తీసుకుంటే ఇంటికి అయితే వెళ్ళొచ్చు. ఈ షాప్లో దొరుకుతాయని ఒక అన్న అయితే చెప్పిండు, చూద్దాం. ఇక ఇవే మాకు కావాలి, అవసరం ఉంది. ఇక దీనికోసం వెతికి వెతికి ఇక ఈ షాప్లో అయితే దొరికినాయి. ఒక 30 ప్యాకెట్స్ అయితే తీసుకుంటున్నాం. ఇవి ఇంకా దొరికినాయి. ఇక ఇవి తీసుకొని అయితే మేము వెళ్తున్నాం. అరే లబ్బర్స్ ఇంకా తీసుకోవాలి దీనికోసం, మర్చిపోయినా. ఒక్క సెకండ్. మా బ్రో చేసిన పనులు అయితే ఇవి. కవర్ అయితే చిరిగింది.
ఏం చేసినావు రహమత్ బ్రో? ఒక్క సెకండ్ నాకు కవర్ అయితే తెస్తా, కొంచెం మెల్లగా మళ్ళీ ఇంటికి తీసుకువెళ్ళి మొత్తం వాష్ చేయాలి ఇవి. ఇక మన రహమత్ బ్రో అయితే ఇలాంటి పని చేసింది, ఇప్పుడు ఏం చేద్దాం. ఇక లబ్బర్స్ ఇంకా ప్యాకేజ్ తీసుకొని ఇంటికి అయితే ఇప్పుడు బయలుదేరుతున్నాం. ఫైనల్లీ ఇంటి దగ్గరకి అయితే చేరుకున్నాం. రహమత్ bro bye. అందరికీ thank you అంటే thank you so much. మీ అందరి వల్లనే నా 2K followers complete అయినాయి. 2K followers complete అయినాయని నేను ఒక చిన్న celebration చేసుకుంటాను ఫుడ్ donate చేసి. ఇక ఇంటికైతే వచ్చేసా. ఇక ఇప్పుడు ఇవన్నీ మా మమ్మీకి అయితే ఇస్తున్నా. తీసుకో మమ్మీ, ఒక మంచి బిర్యానీ చెయ్యి టేస్టీగా. ఇక కొంచెం రెస్ట్ తీసుకొని బిర్యానీ మేకింగ్ అయితే స్టార్ట్ చేద్దాం. ఇక ఒక గంట అయితే రెస్ట్ తీసుకున్నా, ఇప్పుడైతే మేకింగ్ స్టార్ట్ చేద్దాం. ఇక ఫస్ట్ అయితే మేము మన ఆలుగడ్డ వాష్ చేసుకున్నా, రోడ్ మీద పడ్డాయి కదా, మొత్తం క్లీన్గా వాష్ చేసి దీని మీద పొట్టు తీద్దాం. ఇక ఇవైతే క్లీన్ అంటే క్లీన్గా వాష్ చేసుకున్నాం. ఇక ఇవైతే మంచిగా వాష్ చేసిన దాని తర్వాత మేము తెచ్చిన బఠానీలని ఉడకపెడదాం. వరకు మేమైతే మన బఠానీలని ఉడకపెడదాం. ఇక ఈ వ్లాగ్ అయితే చాలా అంటే చాలా పెద్దగా అవుతుంది, అందుకే ఈ వెజిటేబుల్స్ అన్ని కట్ చేసుకొని మీతో కలుస్తా. బాయ్. ఫైనలీ బియ్యం అయితే వేసుకున్నాం, మొత్తం 5 కిలోల బియ్యం. ఇక ఫైనలీ బియ్యం అయితే కడుగుతున్నా. నా 2K family కోసం ఇంత కష్టపడుతున్నా. ఇక బియ్యం కడుగుడు అయితే అయిపోయింది. ఇక ఫైనలీ అన్ని వెజిటేబుల్స్ అయితే కట్ అయినాయి. ఇప్పుడైతే మేకింగ్ స్టార్ట్ చేద్దాం. ఫైనలీ మేకింగ్ అయితే స్టార్ట్ అయింది. ఫస్ట్ నూనె అయితే వేసేసుకున్నాం.
गरम मसाला, प्याज, मिर्च, आलूगड्डा, बैंगन, टमाटर, कैरेट, बटाने, अदरक का पेस्ट, हल्दी, नमक, हाँ, गरम मसाला, दही, नींबू का शरबत।
మన బిర్యానీ అయితే 90% అయిపోయింది, కానీ నేను వాటర్ బాటిల్సే తీసుకోలే, అందుకే నేను ఇప్పుడు మార్కెట్కి అయితే వెళ్తున్నా వాటర్ బాటిల్స్ కోసం. ఫైనల్లీ వాటర్ బాటిల్స్ దగ్గర అయితే వచ్చిన మన అన్న అయితే ఒక కాటన్ పెట్టేసిండు వాటర్ బాటిల్స్. ఇక ఇవి తీసుకొని ఇంటికి అయితే బయలుదేరుతున్నా. ఫైనల్లీ వాటర్ బాటిల్స్ తీసుకొని నేనైతే ఇంటికి బయలుదేరుతున్నా. అమ్మా, ఇక ఫైనల్లీ ఇంటికి అయితే వచ్చేసిన. అమ్మో ఘోరం బరువు ఉన్నాయి బాటిల్స్ అయితే. అరే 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 అరే, జబర్దస్త్ కలర్ అయితే వచ్చింది. బిర్యానీ అయితే సూపర్ టేస్టీ అనిపిస్తుంది. ఎప్పుడైతే టేస్ట్ చేసి చూద్దాం బిర్యానీ ఎలా ఉందో. ఫస్ట్ అయితే నేను ట్రై చేసి చూస్తున్నా, చూద్దాం టేస్ట్ ఎలా ఉందో. ఆహా, వేడిగా ఉంది. అయ్యో, టేస్ట్ అయితే జబర్దస్త్ ఉంది. చలో కొన్ని ప్యాకెట్స్లో అయితే ప్యాక్ చేద్దాం.
మంచి క్వాంటిటీలా ఇలాంటి కొన్ని 20 ప్యాకెట్స్ అయితే రెడీ చేసినాక మీ అందరితో కలుద్దాం. ఇక ఫైనలీ 26 ప్యాకెట్స్ వరకు నేను రెడీ చేసిన. ఇక ఫైనలీ ప్యాకింగ్ అయితే చేస్తున్నాం. ఫైనల్లీ అన్నీ అయితే ప్రిపేర్ అయింది. ఇప్పుడు ఇవన్నీ బండి మీద లోడ్ చేసుకొని తీసుకొని అయితే వెళ్దాం. చలో, ఇలా నా బండి మీద అయితే ఇవి అన్నీ తీసుకొని అయితే వెళ్తున్నా. ఇక ఈ ఒక్క ప్యాకెట్ అయితే మన యాక్టర్ సిద్దిక్ అన్న కోసం స్పెషల్లీ ప్రిపేర్ చేయించిన, ఎందుకంటే మీకు చెప్తా.
Wow. So congratulations Shahid, happy 2K followers on Instagram. నువ్వు ఇట్లనే మరిన్ని ఫాలోవర్స్ గెయిన్ చేసుకోవాలని చెప్పి కోరుతున్నా. ఇంకా తొందరగా నీకు మంచి రీచ్ రావాలని చెప్పి కోరుతున్నా. సో ఇంకా నువ్వు ఎదగాలని చెప్పి అనుకుంటున్నా. So thank you, thank you so much Shahid. మంచి బిర్యానీ తీసుకొచ్చినావు, ఇంకా అట్లనే నా కోసం స్పెషల్ అంటున్నావు, ఇంకా వేరే వాళ్ళకు కూడా పెడుతున్నావు కాబట్టి చాలా మంచి పని చేస్తున్నావు. So thank you, thank you so much. So మన షాహిద్ని అయితే ఫాలో చేయండి, ఇంక అట్లనే Shahid వ్లాగ్స్ కూడా చూడండి కంప్లీట్. సో మంచి మంచి వ్లాగ్స్ పెడుతున్నాడు. ఇంక అట్లనే యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ రెండు చోట్ల అయితే యాక్టివ్గా ఉంటున్నాడు, మంచి మంచి కంటెంట్ ఇస్తున్నాడు. So congratulation Shahid once again and thank you so much.
నేను మన యాక్టర్ సిద్దిక్ అన్నకి ఫస్ట్ ఎందుకు ఇచ్చిన అంటే, నాకు 2K జర్నీలో మన యాక్టర్ సిద్దిక్ అన్ననే అందరికన్నా ఎక్కువ సపోర్ట్ చేసిండు. నాకు ఒక సొంత అన్నలాగా నాకు సపోర్ట్ చేసిండు. ఈ 2K credit goes to మన యాక్టర్ సిద్దిక్ అన్న. మన యాక్టర్ సిద్దిక్ అన్న లేకపోతే నేను 2K చేరుకునేవాడినే కాదు. మన యాక్టర్ సిద్దిక్ అన్న సపోర్ట్ చేస్తేనే ఇప్పుడు నేను 2K దగ్గర వచ్చిన. ఇంకా అన్న సపోర్ట్ చేస్తూనే ఉంటాడు, నేను ఇంకా రీచ్ కొడుతూనే ఉంటా. మీరు ఇంకా నాకు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా మన రహమత్ బ్రో మేము ఇద్దరం కలిసి ఈ ప్యాకెట్స్ని అందరికైతే ఇస్తాం. ఇప్పుడు 25 ప్యాకెట్స్ donate చేస్తున్నా. నెక్స్ట్ 5K followers అప్పుడు 50 ప్యాకెట్స్ donate చేస్తా. ఇక ఫస్ట్ అయితే నేను ఇప్పుడు మన బస్ స్టాండ్ దగ్గర వెళ్తున్నా, అక్కడ వెళ్ళి కొందరికైతే ప్యాకెట్స్ ఇస్తా. బస్ స్టాండ్ దగ్గర మన ఒక తమ్ముడైతే కలిసిండు. బ్రో videos చూస్తావా? ఫాలో చేసినావా? ఫాలో కొట్టినావా bro? Thank you bro, thank you. Finally మేము మన బస్ స్టాండ్కి అయితే వచ్చేసాం. ఒక తాత అయితే కనిపించింది బస్ స్టాండ్లో. ఆ తాతకు ఒక టిఫిన్ ఇంకొక వాటర్ బాటిల్ అయితే ఇస్తాం. చలో ఇక ఇవి రెండు తీసుకొని అయితే మన తాత దగ్గరికి అయితే వెళ్తున్నా ఇస్తామని. నా కోసం ప్రే చేయి, మంచిగా తిను. అది బిర్యానీ, వెజ్ బిర్యానీ. ఓకే తాత. తాతకి ఇచ్చే వరకు ఒక అమ్మమ్మ ఇంకా వచ్చింది. ఆ అమ్మమ్మకి ఇంకా ఒకటి ఇద్దాం. తీసుకో అమ్మమ్మ, తీసుకో అమ్మమ్మ, మంచిగా తిను వెజ్ బిర్యానీ. ఓకే అమ్మ, ఒక్క సెకండ్, ఒక్క సెకండ్ అమ్మ, ఒక్క సెకండ్ అమ్మ, ఇస్తాము, తీసుకో అమ్మ, ఇస్తాము, తీసుకో అమ్మ. నా కోసం మంచిగా ప్రే చేయి. మన బస్ స్టాండ్లో అయితే 7-8 ప్యాకెట్స్ ఇచ్చిన. ఇప్పుడు నేను మన రైల్వే స్టేషన్కి అయితే వెళ్తున్నా, అక్కడ అందరికైతే పంచేద్దాం. రైల్వే స్టేషన్కి అయితే వచ్చినాం, అక్కడ ఇద్దరు అన్నోళ్ళు కనిపించిళ్ళు, వాళ్ళకైతే వెళ్ళి ఇద్దాం. చలో బిర్యానీ, ఇది వెజ్ బిర్యానీ తాత, తిను.
సాయం చేస్తున్నారు. చల్లకుండా.
తాత, ఇంకా ఏమైనా కావాలంటే చెప్పండి, తెచ్చిస్తా.
ఏముంది?
బిర్యానీ కావాలా ఇంకొకటి?
మా అమ్మ ఉంది, కొంచెం ఒకటి.
ఇంకొకటి తెస్తా, ఒక్క సెకండ్ తాత. మా తాత కోసం అయితే ఇంకొక బిర్యానీ తీసుకువెళ్తున్నా. తీసుకో తాత, రెండు. తాత అయితే నాకు ఫుల్ ఇమోషనల్ చేసేసిండు. తాత మాటలు నాకైతే ఒక హార్ట్కి టచ్ అయినాయి. రైల్వే స్టేషన్లో ఇంకొక తాత కనిపించిండు. తాత, ఇది చికెన్ బిర్యానీ కాదు, వెజ్ బిర్యానీ. కొంచెం తినండి మంచిగా. మంచిగా ఉండు, తిను అమ్మ, తిను. బిర్యానీ, బిర్యానీ. ఇదిగో. తినండి తాత. 2K followers complete అయినాయి ఇన్స్టాగ్రామ్లో, అందుకే. ఫైనల్లీ మొత్తం సంచి అయితే ఖాళీ అయిపోయింది. మొత్తం అందరినీ పంచేసినాం. నేనైతే ఫుల్ అంటే ఫుల్ హ్యాపీ. ఇక ఈరోజు నేను చాలా అంటే చాలా హ్యాపీ ఫీల్ అయినా, ఎందుకంటే నేను నా లైఫ్లోనే ఫస్ట్ టైం డొనేషన్ చేసిన. మీరు నాకు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇక మన రహమత్ బ్రోకి అయితే బాయ్ చెప్తున్నా. మన రహమత్ బ్రో ఇంకా చాలా అంటే చాలా హెల్ప్ చేసింది నాకు ఈ వీడియోలో. ఇక ఫైనల్లీ నేనైతే మన ఇంటికి అయితే వచ్చేసిన. మళ్ళీ ఒకసారి మీ అందరికీ నా తరపున thank you so much. మీరు లేకపోతే నేను 2K వరకు చేరుకునేవాడిని కాదు. మీరు అందరు నాకు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. నేను మీ అందరి కోసం ఇలాగే మంచి మంచి కంటెంట్ తీసి మీ అందరికీ ఎంటర్టైన్ చేస్తుంటాను. ఇక ఈ వ్లాగ్లో ఇంతే. మేము కలుద్దాం రేపు మరొక కొత్త వ్లాగ్లో. Bye bye.